అంతర్వేదిపాలెం దగ్గర తీరం దాటుతోంది మొంథా తుఫాన్. పూర్తిగా తీరం దాటడానికి 2 గంటల సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. కోనసీమ జిల్లా వ్యాప్తంగా హై అలర్ట్ ప్రకటించారు. ప్రస్తుతం తీరం వద్ద 90 నుండి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. 17 కిలోమీటర్ల వేగంతో భూమిపై తీవ్ర తుఫాన్ మొంథా విస్తరిస్తోంది. తుఫాను ప్రభావిత జిల్లాల్లో జాతీయ రహదారులు NH national హైవేపై వాహనాల్ని నిలిపివేశారు. నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. ఇక రేపు ఉదయం 6 గంటల వరకు వాహనాల నిలిపివేతకు సర్కార్ ఆదేశించింది. నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి నేషనల్ హైవేలు చెన్నై టు విశాఖ. ఇక రేపు మధ్యాహ్నం వరకు కూడా ఆయా జిల్లాలపై మొంథా తుఫాన్ ప్రభావం ఉంటుందంటున్నారు. రేపు సాయంత్రానికి అన్ని చోట్ల సాధారణ స్థితి వచ్చే అవకాశం ఉందంటున్నారు.
తుఫాన్ తీరాన్ని తాకడంతో భారీ వర్షాలు, ఈదురుగాలులతో కాకినాడ, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలు విలవిలలాడుతున్నాయి. ఈ రాత్రికి 17 జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు హెచ్చరించారు. కోనసీమ జిల్లా వాసులు ఇళ్ల నుంచి బయటికి రావద్దని తుఫాను ప్రత్యేక అధికారి అజయ్ జైన్ సూచించారు. కోనసీమ జిల్లాల్లో కొబ్బరి, పామ్ ట్రీలు విరిగిపడే ప్రమాదం ఉందని అధికారులు తెలిపారు. కృష్ణా, ఏలూరు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, అల్లూరి జిల్లాలపై తుఫాను ప్రభావం ఎక్కువగా కనబడుతోంది. చింతూరు, రంపచోడవరం డివిజన్లో తుఫాను ప్రభావంతో ముందు జాగ్రత్త చర్యగా విద్యుత్ సరఫరా నిలిపివేశారు.
ఇక రేపు శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో భారీ వర్షాలు ముంచెత్తుతాయంటున్నారు. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురంలో మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపింది.
ఏపీ వ్యాప్తంగా 403 మండలాలపై తుఫాన్ ప్రభావం కనబడుతోంది. 488 కంట్రోల్ రూమ్లు, 1204 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రాలకి 75,802 మందిని తరలించారు. ప్రజారోగ్యం కోసం 219కి పైగా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు.
తుఫాను ప్రభావిత జిల్లాల్లో రేపు ఉదయం 6 గంటల వరకు వాహనాలు నిలిపేయాలి, రాకపోకలు సాగించకూడదని ప్రభుత్వం ఆదేశించింది. దీంతో జాతీయ రహదారిపై ఎక్కడికక్కడ వాహనాల్ని నిలిపివేశారు. దీంతో చెన్నై విశాఖ హైవే నిర్మానుష్యంగా కనిపిస్తోంది.
ఇక తుఫాను ప్రభావిత జిల్లాల్లో ఈ నెల 31 వరకు జూనియర్ కాలేజీలకు ఇంటర్ బోర్డు సెలవులు ప్రకటించింది. విజయనగరం, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కడప జిల్లాల్లో జూనియర్ కాలేజీలకు సెలవు ప్రకటించారు.
తుఫాను ఎఫెక్ట్ తో ఇప్పటికే పరిస్థితి ఎలా ఉందో వివరించేటువంటి దృశ్యం మీరు TV9 screen మీద చూస్తున్నారు. మూడో బాక్స్ లో ఒంగోలు సమీపంలో వరదలో కారు కొట్టుకుపోయింది. అయితే కారులో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది.
ఇవాళ రాత్రికి ఏపీ సచివాలయంలోనే సీఎం చంద్రబాబు ఉన్నారు. తుఫాను సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు చంద్రబాబు. మొంథా తుఫానుపై మంత్రులు, కలెక్టర్లు, ఎస్పీలకు సీఎం సూచనలు చేశారు. ప్రాణ నష్టం లేకుండా ఆస్తి నష్టం తగ్గేలా చర్యలు తీసుకోవాలన్నారు సీఎం. లంక గ్రామాల ప్రజల్ని రిలీఫ్ క్యాంపులకు తరలించాలని ఆదేశాలు జారీ చేశారు. కాల్వలు, చెరువులకి గండి పడకుండా పర్యవేక్షించాలన్నారు బాబు. ప్రతి గంటకు తుఫాను బులెటిన్లు ఇవ్వాలని కలెక్టర్లకి ఆదేశాలు జారీ చేశారు. వర్షపు నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని సూచనలు జారీ చేశారు. ఇటు విజయవాడ, ఏలూరు, భీమవరంపై ఫోకస్ చేయాలన్నారు చంద్రబాబు. ప్రజలకి వాస్తవ సమాచారం అందించాలని సీఎం చంద్రబాబు కోరారు. తప్పుడు వార్తలు, భయాందోళనకి అవకాశం ఇవ్వద్దని సూచించారు.
TV9 ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు పూర్తి వివరాలు అందించడానికి. ఈశ్వర్, ఏంటి పరిస్థితి? మరొక 2 గంటల్లో తీరం దాటుతుంది, ఆ సమయం పడుతుంది. అలానే తీవ్రమైన తుఫాన్ కాబట్టి ఎఫెక్ట్ చాలా తీవ్రంగా ఉంటుందని యుద్ధ ప్రాతిపదికన రంగంలోకి దిగడానికి అన్ని బృందాలను సిద్ధం చేశామని ప్రభుత్వం అంటోంది. ఎలా అప్రమత్తంగా ఉంది?
ఎంత అప్రమత్తంగా ఉందో చెప్పడానికి ప్రస్తుతం మనం ఉన్న సచివాలయంలోనే ముఖ్యమంత్రి ఇంకా సచివాలయంలోనే ఉన్నారు. ఆయన ఈ రాత్రికి సచివాలయంలో ఉండబోతున్నారు. ఈ రాత్రి చాలా కీలకం. మీరు చెప్పినట్టుగా అర్ధరాత్రి పూట తీరం దాటుతుంది కాబట్టి తీరం దాటే సమయంలో చాలా ఉధృతమైన పరిస్థితి, ఒక్కొక్కసారి ఊహించలేని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఊహించలేనంత పెద్ద ఎత్తున వర్షాలు పడడం కానీ లేకపోతే అంత గాలులు వీచే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని నివారించడానికి, దాన్ని సమర్థంగా ఎదుర్కోవడానికి ముఖ్యమంత్రి స్వయంగా తన కీలకమైన మంత్రివర్గ సహచరులతో సచివాలయంలో ఉన్నారు. మనం చూస్తున్నాం ప్రస్తుతం సచివాలయం బ్లాక్ 1లో ముఖ్యమంత్రి కాన్వాయ్ని చూస్తున్నాం. సచివాలయం లోపల ఆర్టీజీఎస్ కార్యాలయం ఉంటుంది. రియల్ టైం గవర్నెన్స్ సొసైటీకి సంబంధించిన రియల్ మానిటరింగ్ సిస్టమ్ నుంచి ఆయన నేరుగా కలెక్టర్లతో, క్షేత్రస్థాయి అధికారులతో నేరుగా ఎక్కడికక్కడ ఎక్కడైనా ఇట్లాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్నా లేకపోతే ఎక్కడైనా అవాంతరాలు ఏర్పడితే వాటిని సరిదిద్దే ప్రయత్నాన్ని చేస్తున్నారు. దాదాపుగా 15,000 కెమెరాలు ఎక్కడైతే ఈ వర్షానికి సంబంధించిన ప్రభావిత ప్రాంతాలు ఉంటాయో అక్కడ 15,000 కెమెరాలను ఏర్పాటు చేసి వాటన్నిటిని ఇక్కడున్న ఆర్టీజీఎస్లోని కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్కి కనెక్ట్ చేయడం జరిగింది. సో వాటిని నిరంతరం పర్యవేక్షిస్తూ నేరుగా క్షేత్రస్థాయిలో అధికారులు అక్కడ ఉంటారు. కానీ అక్కడ ఏదైనా లోపాలు ఉంటే వాటిని సరిదిద్దే ప్రయత్నాన్ని ఇక్కడి నుంచి చేస్తున్నారు. మీరు చెప్పినట్టుగా ఇప్పటికే తుఫాను దాటికి దాదాపుగా రాష్ట్రంలో 1632 కిలోమీటర్ల మేర R&B రహదారులు ధ్వంసమయ్యాయి. దాదాపుగా 69 చోట్ల గుంతలు గోతులతో దెబ్బతినగా ఇప్పటివరకు వాటిని వెంటనే రెస్టోర్ చేసే ప్రక్రియను చేస్తున్నారు. సాధారణంగా ఏదైనా తుఫానుకు సంబంధించి ఇట్లాంటి పరిస్థితి ఏర్పడితే వాటిని మళ్ళీ వర్షం ఆగిపోయిన తర్వాత చేద్దామంటారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న కమాండ్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఆదేశాలు ఏంటంటే తక్షణం వాటిని మరమ్మతు చేయాలి. ఒకవేళ అవసరమైతే మళ్ళీ పోయినా తిరిగి చేయించు. కానీ ఎక్కడైతే ట్రాఫిక్ అవాంతరాలు ఏర్పడతాయో, ఎక్కడైతే చెట్లు కింద రోడ్డుకి అడ్డంగా పడతాయో వాటిని తక్షణం తొలగించాలి. కల్వర్ట్లు ఎక్కడైతే దెబ్బతింటే వాటిని పూర్తి స్థాయిలో నిర్మించే ప్రక్రియను కూడా వీలైనంత చోట చేయాలి అన్న ముఖ్యమంత్రి నీ కార్యాలయం నుంచి ఆదేశాలు వెళ్ళాయి. దీంతో 144 చోట్ల కల్వర్ట్లు ధ్వంసం కాగా ఇప్పటివరకు 36 చోట్ల రెస్టోర్ చేసినట్టుగా కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదే సమయంలో ఇప్పటి వరకు భారీ వర్షాలకి 66 చోట్ల వృక్షాలు నేలకొలిగాయి. వాటిల్లో దాదాపుగా 30 చోట్ల వాటిని తొలగించిన ప్రక్రియ కనిపిస్తోంది. సో మొత్తానికి ముఖ్యమంత్రి నేరుగా ఎప్పటికప్పుడు ఆయా జిల్లాల అధికారులతో మాట్లాడుతున్నారు, అక్కడ ఉన్న స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఒకవైపు ఇక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎట్లాంటి సహాయ చర్యలు చేపట్టాలి, ఎందుకంటే రాత్రిపూట కాబట్టి సాధారణంగా పగటిపూట అయితే అది సాయంత్రం లోపల వాటిని క్లియర్ చేసే అవకాశం ఉంటుంది. కానీ రాత్రిపూట పవర్ పోతే మళ్ళీ అక్కడ పవర్కి సంబంధించి రెస్టోర్ చేయాలన్నా కూడా ఇబ్బందే. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉదయం 6 గంటల లోపల రెస్టోరేషన్ ప్రక్రియ విద్యుత్కు సంబంధించి కావచ్చు, లేకపోతే రహదారులకు సంబంధించిన ప్రక్రియ కావచ్చు, ట్రాఫిక్ ఎక్కడైనా చెట్లు కూలిపోయి వాటిని పోతే ఉదయం 6 గంటలకల్లా ఇవ్వాలని, వాటిని క్లియర్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి స్వయంగా ఆదేశించారు. ముఖ్యమంత్రి తన సీఎంఓతో నిరంతరం ఇతర అధికారులతో, జిల్లా స్థాయి అధికారులతో వాళ్ళు మాట్లాడించే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో అధికారులు కూడా అందరూ క్షేత్రస్థాయిలోనే కనిపిస్తున్నారు. ఒకసారి ఆర్టీజీఎస్ కార్యాలయం నుంచి చూస్తే అధికారులు అక్కడ ఉన్న కెమెరాల్లో అన్ని చోట్ల క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్లు కావచ్చు, అక్కడ నియమించిన ప్రత్యేక అధికారులు కానీ అక్కడే క్షేత్రస్థాయిలో ఉండి వాటిని పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అంతర్వేది దగ్గర ఇప్పుడు తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి తీరాన్ని ఆల్మోస్ట్ తాకినట్టుగానే భావించాలి. ఎందుకంటే తీరం దాటే ప్రక్రియ దాదాపుగా 3-4 గంటలు పడుతుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి చూస్తే దాదాపుగా 85 నుంచి 90 కిలోమీటర్ల గాలి వీస్తోంది. సో అది ఆ తీరం దాటిన తర్వాత దాని ప్రభావం ఎంత ఉంటుంది అన్నది ఫోర్కాస్ట్ ప్రకారం అయితే కొంత తగ్గే అవకాశం ఉందని భావిస్తున్నారు. కానీ వాస్తవానికి ఒకవేళ ఫోర్కాస్ట్కి సంబంధం లేకుండా, ఎందుకంటే ఈ ప్రమాదాన్ని ఎవరు ఊహించలేం, ప్రకృతి వైపరీత్యానికి సంబంధించిన అంశం కాబట్టి అది ఆ ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉంటుందో ఒక్కొక్కసారి అంచనా కూడా వేయలేం. కాబట్టి అందుకే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం వచ్చిందని చెప్పి ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేసింది. చిన్న పామైనప్పటికీ పెద్ద కర్రతో కొట్టాల్సిన విధంగానే దానికి సంబంధించి ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా కూడా, ఒకవేళ పెద్ద స్థాయిలో తీవ్రత ఉన్నా కానీ లేకపోతే ఇంకేదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా ఎదుర్కోవడానికి సన్నద్ధంగానూ, అదే సమయంలో ఒకవేళ గాలి వేగం తగ్గి కొంత ఇబ్బంది లేకుండా పరిణామం అయితే మనం మన ఎఫర్ట్స్ అన్ని ఫలించినట్టుగా భావించాల్సిన నేపథ్యం అన్నట్టుగా ముఖ్యమంత్రి స్వయంగా తన సిబ్బందిని మోటివేట్ చేస్తూ నేరుగా ఆయనే నేరుగా రివ్యూస్లో పాల్గొంటున్నారు. తరచుగా ఇప్పటికీ సాయంత్రం నుంచి ఇప్పటి వరకు 4 సార్లు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఒకసారి 2 సార్లు ఆర్టీజీఎస్ అధికారులతో కావచ్చు, లేకపోతే మిగతా అధికారులతో సమీక్ష నిర్వహించారు. సో మొత్తానికి ముఖ్యమంత్రి నేరుగా అధికారులతో సమీక్షిస్తుండడం, ముఖ్యమంత్రి నేరుగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుండడంతో క్షేత్రస్థాయిలో కూడా అందరిలో ఒక ధైర్యం వచ్చింది, అందరిలో ఒక సపోర్ట్ ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యంలో అది ఎట్లాంటి నిధులకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఇంక ఎట్లాంటి సపోర్ట్ కావాలన్నా ఇక్కడి నుంచి కోఆర్డినేట్ చేస్తున్న నేపథ్యం ఉండడంతో అందరిలో ఈ మొత్తం వాళ్ళు ఉండాల్సింది, వాళ్ళు చేయాల్సిందంతా క్షేత్రస్థాయిలో రోడ్లపైకి రావాల్సిన అవసరమే కాబట్టి అందరూ అధికారులు కూడా అట్లనే అందరూ వచ్చున్నారు. ఇక్కడి నుంచి నేరుగా ఎక్కడైనా ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ అవసరమైనా, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ అవసరమైనా, లేకపోతే ఫోన్ కనెక్షన్ ఎక్కడైనా శాటిలైట్ ఫోన్స్ అవసరమైనా, ఒకవేళ కమ్యూనికేషన్ వ్యవస్థ దారుణంగా దెబ్బతిన్న నేపథ్యం ఇప్పటికే కనిపిస్తుంది. వాటిని అక్కడ జనరేటర్ నుంచి, డీజిల్ జనరేటర్ నుంచి అక్కడి నుంచి మళ్ళీ రిస్టోరేషన్ ఆ టవర్స్ని రెస్టోర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో మిగతా ప్రాంతాల్లో ఎక్కడైనా ఇంకేదైనా ఇబ్బందులు ఉంటాయి, ట్రాన్స్ఫార్మర్లు పోయినప్పటికీ కూడా డీజిల్ ట్రాన్స్ఫార్మర్లు కూడా దాదాపుగా 1000-1100 పాటు సిద్ధం చేసుకున్నారు. 1200 ట్రాన్స్ఫార్మర్లు రెడీగా ఉంచుకున్నారు. కొన్ని వేలాదిగా విద్యుత్ స్తంభాలను సిద్ధం చేసుకుని అందుబాటులో ఉంచుకున్నారు. ఎక్కడైతే తీవ్రత ఎక్కువగా ఉంటుందో, ఎక్కడైతే ఆ ప్రమాద బీభత్సం ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందో, ఎందుకంటే తీరం దాటే సమయంలో, తీరం దాటాక ఎక్కడైతే సైక్లోన్ అయి ఉంటుందో ఆ ప్రాంతం తప్పనిచ్చి దానికి 20 కిలోమీటర్ల అవతల ప్రాంతంలో దాదాపుగా 100 కిలోమీటర్ల రేడియస్లో పెద్ద ఎత్తున వర్షాలు పడే అవకాశం ఉంటుంది. అదే సమయంలో గాలులు బీభత్సంగా వీచే అవకాశం ఉంటుంది. దాంతోనే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. పర్టికులర్గా కాకినాడ ప్రాంతాల్లో లంక గ్రామాలు ఉంటాయి. లంక గ్రామాల్లో ఇల్లు అంత పెద్ద ఎత్తున పెద్ద ఎక్కువగా సిమెంట్తో నిర్మించుకొని ఉన్నప్పటికీ కూడా పెద్దగా పునాదులు కావచ్చు, లేకపోతే వాటికి వల్నరబుల్ సిచ్యువేషన్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అందుకనే ఛాన్స్ తీసుకోకుండా వీలైనంత వరకు అక్కడి నుంచి ఎక్కువ మందికి వేలాదిగా ఇప్పటికే చాలామంది ప్రజల్ని అక్కడి నుంచి షెల్టర్ జోన్స్కి తరలించారు. షెల్టర్ జోన్స్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ కూడా పవర్ పోయే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ జనరేటర్లను ఏర్పాటు చేశారు. అక్కడికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. సో ఇట్లాగా చాలా ఎఫెక్టివ్గా చాలా మైక్రో లెవెల్లో నిరంతరం రివ్యూ చేయడం వల్ల పెద్ద ఎత్తున, అందులోనూ ముఖ్యమంత్రి గతంలో 96లో ముఖ్యమంత్రి తొలిసారి ముఖ్యమంత్రి అయిన నేపథ్యం 96లో పెద్ద ఎత్తున హరికేన్ తుఫాన్ వచ్చింది. అప్పట్లో ఆయన స్వయంగా రాజమండ్రిలో ఒక వారం రోజుల పాటు అక్కడే బస చేసి ఆ హరికేన్ని రాజమండ్రి ఇప్పుడు ఎట్లయితే కాకినాడ సెంట్రిక్గా జరుగుతుందో అప్పట్లో కూడా రాజమండ్రి సెంట్రిక్గా ఈ కార్యక్రమం జరిగేది. సో దానికి సంబంధించి అప్పుడు కూడా రాజమండ్రిలోనే వారం రోజులు బస చేసి అక్కడ ఉన్న సహాయ కార్యక్రమాలని ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. ఆ తర్వాత హుద్హుద్ తుఫాన్ కూడా స్వయంగా విశాఖలో కలెక్టరేట్లో బస్సులో ఉంటూనే దాదాపు 10 రోజుల పాటు అక్కడ ఉండి 2015 ఆ ప్రాంతంలో అక్కడి నుంచి నేరుగా పర్యవేక్షించిన నేపథ్యం కాబట్టి ఇట్లాంటి సైక్లోన్స్ని, పెద్ద సైక్లోన్స్ని, అనేకమైన తుఫాన్స్ని ఆయన సమర్థంగా ఆర్గనైజ్ వాటిని సంబంధించిన ఎదుర్కొనే నివారణ చర్యలు చేపట్టారు. కాబట్టి ఆ దిశగానే ప్రస్తుతం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎక్కువ స్థాయిలో అరేంజ్మెంట్స్ని చేయడం ద్వారా ఎక్కడ పెద్దగా ఇబ్బంది ఉండాల్సిన అవసరం లేదు, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు కూడా ప్రజలకు అప్పీల్ చేశారు. అదే సమయంలో ప్రజలు కూడా సహకరించాలని ప్రభుత్వం రిపీటెడ్గా రిక్వెస్ట్ చేస్తూ వచ్చింది. ఎందుకంటే చిన్న వర్షం గాలి రాలేదు, లేకపోతే ఇంకేదైనా ఇంట్లోనే ఉండకుండా ప్రభుత్వం అధికారులు సూచించినప్పుడు వెంటనే షెల్టర్ జోన్స్కి వెళ్ళడం ద్వారా వాళ్ళకి సంబంధించిన ఎట్లాంటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని ఒకవైపు చెప్తూనే, మరొకవైపు రేపటి నుంచి దెబ్బతిన్న ప్రాంతాలను రెస్టోర్ చేయడం, అలాగే మిగతా వాళ్ళ సహాయక చర్యలు పూర్తి చేయడం అలాంటి అనేక కార్యక్రమాలని ఇంటిగ్రేటెడ్ ప్లాన్స్తో ముందుకు వెళ్తున్న నేపథ్యం కనిపిస్తుంది. Over to studio.